గ్రామంలో కూరగాయలు అనేవి చాలా తక్కువ మంది మాత్రమే పండించుకుంటారు. ఒక 4-5 ఫ్యామిలీస్ మాత్రమే. వాళ్ళు కూడా అన్ని రకాలు పండించరు అనమాట. ఏవైనా కొన్ని ప్రధాన పంటలు అయితే ఒకే రకంగా మోనోక్రాప్ పంట అనేది వేసుకోవడం, దాని మీద ఫెర్టిలైజర్స్ అవి వాడి పండించడం జరుగుతుంది. అయితే అవి అంత ఆరోగ్యం కాదు, అయినప్పటికీ కూడా గ్రామస్తులు వాటిని కొనుక్కొని తింటారు. గత 4-5 సంవత్సరాల కిందట పోల్చుకున్నట్లయితే మా పరిస్థితి కూడా అదే. ఏవో కొన్ని రకాలు మాత్రమే పండించుకొని కొన్ని రకాలు బయట నుంచే కొనుక్కొని తినేవాళ్ళం. ఇప్పుడు ఏటీఎం మోడల్ అనేది గత 2 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే నిత్యం ఏదో ఒక కూరగాయలు, ఏ సీజన్లో ఏ పంట అయితే ఆ పంట నిత్యం ఏదో ఒక కూరగాయలు ఉండడం వల్ల 2 సంవత్సరాలుగా ఒక్కసారి కూడా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనుక్కునే పరిస్థితి అయితే లేదు ఇప్పటి వరకు. అందరికీ నమస్కారం అండి. నా పేరు కమల. నేను పార్వతీపురం మన్యం జిల్లాలో గరుగుబిల్లి మండలం దలయవలస గ్రామంలో మెంటర్గా పనిచేస్తున్నాను. నాకు ఎకరా 20 సెంట్ల భూమి ఉంది. ఇది కూడా లీజ్డ్ ల్యాండ్. ఇందులోన ఎకరం ఏ గ్రేడ్ మోడల్ వేసుకున్నాను. 20 సెంట్లు ఏటీఎం మోడల్ వేసుకున్నాను. ఏ గ్రేడ్ మోడల్లోన ప్యాడీ మోడల్ వేసుకున్నాను. 5 అడుగులు గట్టు వెడల్పు చేసుకొని దాని మీద ఫ్రూట్ క్రాప్స్, ట్రీ క్రాప్స్ పెట్టుకోవడం జరిగింది. కూరగాయలు, తీగజాతులు వేశాను. ఆ ప్యాడీ తర్వాత పల్సెస్, పల్సెస్ తర్వాత నువ్వులు, నువ్వుల తర్వాత పిఎండిఎస్, ఈ విధంగా ఇయర్లీ ప్లానింగ్ చేసుకున్నాము. ఇప్పుడు నువ్వులు ఉంది పంట. నువ్వుల్లో 5 రకాల అంతర పంటలు వేసుకొని నువ్వులు వేసుకోవడం జరిగింది. ఏటీఎం వచ్చేసరికి ఏటీఎం 20 సెంట్లు కూడాను 26 బెడ్లు చేసుకోవడం జరిగింది. 4 అడుగులు వెడల్పుతోని 24 బెడ్లు చేసుకున్నాము. 1 అడుగు కాలువ. ఇందులో ప్రధాన పంట వంగ, మిర్చి, టమోటా, అదేవిధంగా తుప్పు చిక్కుడు 365 డేస్ ప్రధాన పంటలుగా పెట్టుకున్నాము. ముల్లంగి, బీట్రూటు, చిలగడ దుంపలు, పసుపు, మునగ, బొప్పాయి, కొత్తిమీర, తోటకూర, గోంగూర, పాలకూర, పుదీనా, చుక్కకూర వీటిని ఆకుకూరలుగా వేసుకోవడం జరిగింది.
మేము ఏదైనా ఒక పంటని వేసేటప్పుడు కానీ లేదంటే రిలే సోయింగ్ చేసేటప్పుడు కానీ ముందుగా విత్తనాలు అనేవి విత్తన శుద్ధి చేయడం జరుగుతుంది బీజామృతంతో. ఈ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి కాసేపు నీడలో ఆరపెట్టిన తర్వాత మనం ఎక్కడైతే విత్తనాలు పెట్టాలనుకుంటున్నామో ఆ ప్లేస్లో మొక్కలు కానీ విత్తనాలు కానీ పెట్టాలనుకున్న దగ్గర ముందుగానే హోల్ చేసి అందులో ఘనజీవామృతం వేసి సీడ్ పెట్టడం అనేది జరుగుతుంది. నేను ఏటీఎం మోడల్ వేసుకొని 2 సంవత్సరాలు అవుతుంది. వేసినప్పటి నుంచి కూడాను వెయ్యికి ముందు బెడ్స్ ప్రిపేర్ చేసేటప్పుడు ఒకసారి దుక్కులు చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా జీరో టిల్లేజ్లోనే వెళ్ళడం జరుగుతుంది. కలుపు వచ్చినట్లయితే ఆ కలుపుని హ్యాండ్తో తీయడం జరుగుతుంది. అంతేకాని మరి దుక్కులు చేయడం అలా ఏం లేదు. సీజనల్ వారీగా ఏ సీజన్లో ఏ పంటలు వస్తే దాని ప్రకారంగా పంట మార్పిడి చేసుకుంటూ ఏటీఎం మోడల్ని రొటేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి 20 డేస్కి ఒకసారి జీవామృతం, మనకి క్రాప్ తాలూకా డేస్ని బట్టి జీవామృతం అనేది వేసుకోవడం జరుగుతుందన్నమాట. వీటితో పాటుగా ఇన్సెక్ట్స్ ఏవైనా కొంచెం పురుగులు ఇవి ఎక్కువగా ఉన్నాయి, తెగుళ్ళు ఉంది అని అనిపించినప్పుడు నేమాస్త్రం మరియు పుల్లటి మజ్జిగ ఇప్పటి వరకు పిచికారి చేయడం జరిగింది. ఈ ద్రవజీవామృతంని వాడటం ద్వారా ఆ భూమి అనేది మృదువుగా తయారవుతూ ఉంది. ఎందుకంటే వానపాములు కూడా క్రియాశీలకంగా పనిచేయడం జరుగుతుంది. దాని ద్వారా వాటర్ ఇన్ఫిల్ట్రేషన్ కూడా జరుగుతుంది అన్నమాట. ఇప్పుడు ఏటీఎం మోడల్ కూడా వేసుకోవడం ద్వారా ఏంటంటే మేము నిరంతర ఆదాయం అనేది పొందుతున్నాము. ప్రతిరోజు కూడా కనీసం ఒక 200 దగ్గర నుంచి 500 వరకు దాంట్లో నుంచి ప్రతిరోజు కూడా ఎంతో కొంత ఆదాయం అనేది తీసుకోవడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే ఆర్థికంగా కూడా ఎదుగుదల అనేది కనిపిస్తుంది. దీంతో పాటు నేల ఆరోగ్యం, మనం ఎలా అయితే ఆరోగ్యంగా ఉండాలనుకుంటున్నామో ఈ ప్రకృతివ్యవసాయం చేయడం వల్ల నేల ఆరోగ్యం కూడా సంవత్సరం సంవత్సరం ఇంక్రీజ్ అవుతూ వస్తుందన్నమాట. ఈ 20 సెంట్లు ఏటీఎం మోడల్లో కనీసం ఒక 26 రకాల పంటలు అనేది వేసుకోవడం జరిగింది. నిత్యం కూడా ఏదో ఒక పంట నుంచి ఆదాయం అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఇది కేవలం మా ఇంటి వరకే వాడుకోవడానికైతే చాలా ఎక్కువ అయిపోతుంది. అందువల్ల ఏంటంటే గ్రామస్తులు కూడా ఆరోగ్యంగా ఉండాలి, వాళ్ళకు కూడా కూరగాయల తాలూకా రుచి అనేది వాళ్ళకు కూడా తెలియాలి. తెలిసినట్లయితే వాళ్ళు పురుగు మందులు పండించిన పంటలు తినడం మానేసి ఇటువైపు వస్తారు, వీటిని తింటారు. తినడం వల్ల వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే ఈ పండినటువంటి కూరగాయలని రోడ్డు పక్కనే ఫీల్డ్ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళ తాలూకా వాహనాన్ని ఆపి దగ్గరకు వచ్చి కావలసిన కూరగాయల్ని కొనుక్కొని వెళ్ళడం అనేది జరుగుతుంది. అయితే మా దగ్గర కూరగాయలు కొనేటువంటి వ్యక్తులు వచ్చి ఎక్కువ కాలం నిల్వ ఉంటున్నాయి అనేటువంటి, కనీసం 5 నుంచి 6 రోజుల వరకు పాడైపోకుండా ఫ్రెష్గా ఉంటున్నాయి అని చెప్పడం జరుగుతుంది. అదే మార్కెట్లో అయితే మాత్రం వాళ్ళు ప్రతి 2 రోజులకి 3 రోజులకి ఒకసారి కూరగాయలు కొంటారు. నా యొక్క ఏటీఎం మోడల్లో కూరగాయలు అయితే మాత్రం కనీసం 5 నుంచి 6 రోజుల వరకు కూడా నిల్వ ఉంటున్నాయని చెప్తున్నారు. వాటితో పాటు మరలా మరలా వచ్చి నా దగ్గర కొంటున్నారు. ఒకవేళ నేను ఎప్పుడైనా సరే ఆ కూరగాయలు పెట్టకపోతే కొంతమంది డైరెక్ట్గా ఫీల్డ్కి వచ్చి ఏమమ్మా కూరగాయలు పెట్టట్లేదు అని కూడా అడుగుతారు. వాళ్ళకి అవసరమైన పొలంకి వచ్చి కొనుక్కొని కూడా వెళ్ళేటువంటి రైతులు ఉన్నారు. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని తినడం వలన నేను, మా అమ్మగారు, మా ఆయన, నా కుటుంబం, మా నాన్నగారు, మా పాప, మా కుటుంబం అంతా కూడా మేము చాలా ఆరోగ్యంగా ఉన్నాము. మన యొక్క భావితరాలకు మంచి ఆరోగ్యం, మంచి భూమిని అందించాలి అని అనుకున్నట్లయితే దానికి ఏకైక మార్గం రైతులందరూ కూడాను ప్రకృతి వ్యవసాయం చేయడం ఒక్కటే. ఈ విధంగా చేస్తేనే మంచి నేల, సరైన ఆరోగ్యం, మంచి ఉత్పత్తులు అనేవి మనం మన భావితరాలకు అందించడానికి వీలవుతుంది. ఇది ఒక్కటే మార్గం కాబట్టి రైతులందరూ కూడాను ప్రకృతి వ్యవసాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.